Hello hi viewers, welcome back to our channel. ఒకటి రోడ్ బిట్టు సేల్కి వచ్చిందండి. ఇది తార్ రోడ్ బిట్టు, సిటీకి చాలా దగ్గరలో, రెడ్ సాయిల్, చుట్టూ ఫెన్సింగ్ ఉండి స్క్వేర్ ఎంతైతే రోడ్డుకి ఎంత లెంత్ ఉంటుందో ఆ లోపలికి కూడా అంతే లెంత్ లెంత్ ఉంటుంది. సో చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, ఎక్కడ ఎవరితో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చుట్టూ ఫెన్సింగ్ ఉండి ఆ రెడ్ సాయిల్ చాలా ప్యూర్ రెడ్ సాయిల్. ఇది సాయిల్ సరౌండింగ్స్లో బాగా చాలా బాగున్నది. కల్టివేట్ ల్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. సో ఒకసారి చూడండి, సాయిల్ కూడా రెడ్ సాయిల్ ఇది. సో ప్రజెంట్ అయితే వీళ్ళు ఏం కల్టివేట్ చేయట్లేదు, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టి వదిలేశారు అంతే. సో ఏదైనా ప్లాన్ చేసుకుంటే ఇందులో వాటర్ అయితే ప్రజెంట్ లేవు. సో ఇక్కడ వాటర్ సోర్స్ కూడా ఉన్నాయి. సో దీని పక్కన ల్యాండ్ కూడా కొంచెం బోర్ అయితే పడింది. సో ఇందులో బోర్ వేసుకుంటే సక్సెస్ఫుల్ అవుతుంది. సో దీనికి చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, ఒక గేట్ ఉంటుంది. సో సేఫ్ అండ్ సెక్యూర్, మంచి ల్యాండ్ ఇది. కొంతమంది ఏంటి రెడ్ సాయిల్ ఎక్కువ మోస్ట్లీ అడుగుతున్నారు కాబట్టి ఇది రెడ్ సాయిల్. దీనికి ఒక గేట్ ఉంది. ఇది లోపల ఎంట్రన్స్, ఇది గేట్, ఇది రోడ్డు. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ ప్రజెంట్ అయితే. అక్కడ మనం చూస్తున్న పెద్ద రోడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్డు, అది వర్క్ నడుస్తుంది ప్రజెంట్ అయితే. సో ఇది మనకైతే సిటీ చాలా దగ్గరలో ఉంది. ఒకసారి నేను రేడియస్ కూడా చెప్తాను. మనకి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో కీసర్ నుంచి ఇక్కడ వరకు ఒక అరౌండ్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో ట్వంటీ అలా వస్తుంది. సో మనకి చీకటి మామిడికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా వస్తుంది. చీకటి మామిడి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ భువనగిరి నుంచి రావచ్చు. కనెక్టివిటీ ఒకసారి చూద్దాము. బొమ్మల రామారము, కీసర ఈ మండలు, ప్లస్ ఇది మనకి భువనగిరి నుంచి కూడా ఒక అరౌండ్ ఒక థర్టీన్ కిలోమీటర్స్ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో హైవే వరంగల్ హైవే నుంచి మనకి చూసుకుంటే థర్టీన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. సో ఇక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ అవుతుంది, అది కంప్లీట్ అయిపోతే దీని అప్రిషియేషన్ వేరేలా ఉంటుంది. సో అందుకని చెప్పేసి సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కొంచెం ఇలాంటి ల్యాండ్లు కావాలి అని కొంతమంది అడిగారు కాబట్టి తోటలు కూడా చూడండి. మనకు ఇది మామిడి తోట పక్కన వాళ్ళది. సో మంచి క్రాప్ అయితే బాగానే వస్తుంది ఇది. ఈ పక్కన ఉన్నది కూడా కొంచెం మనం ల్యాండ్ వాళ్ళది బోర్ వేశారు, బోర్ పడింది. సో అది కూడా కల్టివేట్ చేస్తున్నారు. సో ఇది కూడా కొంచెం కల్టివేట్ చేసుకోవడానికి ఉంటుంది. ఫర్దర్గా మీరు ఎట్లా ప్లాన్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం అది. సో ఇది తోట పెట్టుకోవచ్చు, ఒక ఫామ్ హౌస్ లాగా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కల్టివేట్ కూడా చేసుకోవచ్చు. సో రెడ్ సైల్ అన్నిటికీ సూట్ అవుతుంది కాబట్టి. So title clear, crystal clear, problem ఏం లేదు టైటిల్లో.
సో ఎవరికైనా కావాలి అనుకుంటే interested people give a call to me and నేను ప్రొవైడ్ చేస్తాను మీకు లింక్ డాక్యుమెంట్స్ కానీ, పట్టా పాస్బుక్ కానీ, నీకు ఏమైనా ఫర్దర్గా పేపర్ ఏమైనా కావాలనుకున్నా కూడా నేను కంపల్సరీ మీరు ఓకే అనుకుంటే నేను అది ప్రొవైడ్ చేస్తాను. So one more thing guys, మన ఛానల్ ఎవరైనా ప్రమోషన్ కావాలనుకుంటే డిస్ప్లేలో నెంబరు, డిస్క్రిప్షన్లో నెంబర్ కాల్ చేయండి. అట్ the same time మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఇలాంటి ప్రాపర్టీస్ రిలేటెడ్ విల్లాస్ కానీ లేకపోతే హౌసెస్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏమైనా కావాలనుకునాలనుకున్నా అమ్మాలనుకున్నా వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ డెఫినెట్గా ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఒక మంచి ప్రాపర్టీ, చూడ్డానికి మంచి స్క్వేర్ ఉంది, చాలా బాగుంది, ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా బాగుంటుంది. సిటీకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి రోడ్ రోడ్ కనెక్టివిటీ కూడా బాగానే ఉంది. సో సరౌండింగ్స్లో కూడా చాలా కనెక్టివిటీ బాగుంది కాబట్టి నేను అప్లోడ్ చేస్తున్నా. This is what one property I want show you guys. Okay, thank you for watching. Will meet in the next video. Until then, bye bye.